ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి బీజేపీ నాయకులు ఆదినారాయణ ఉన్నారు. నమస్తే ఆదినారాయణ గారు.
నమస్తే.
ఈరోజు ముఖ్యంగా ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్ కర్నూలు వస్తున్నారు. జిఎస్టీ సంబరాలు టూ పాయింట్ ఓ పేరుతో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ రూపురేఖలు మార్చినట్టు విశాఖ రూపురేఖలు గూగుల్ మార్చబోతుందని విద్యాశాఖ మంత్రి లోకేష్ వ్యాఖ్యలు కూడా ప్రధాన పత్రికల్లో రాసినాయి. సంక్షేమ పథకాల అమలు తీరుకు నవంబర్ నుండి అవి ఎలా జరుగుతుందో తెలుసుకోవడానికి క్షేత్రస్థాయి పర్యటనని చంద్రబాబు నాయుడు అన్నారు. మద్యం కల్తీ మద్యానికి సంబంధించి పీడీ యాక్టులు పెడతామన్నట్టుగా చంద్రబాబు నాయుడు హెచ్చరికలు. అదే సమయంలో సోషల్ మీడియాలో దుష్ప్రచారం కనుక చేస్తే కఠిన చర్యలు ఉంటాయని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వ్యాఖ్యలు ప్రధాన వార్తలుగా వస్తే, ఇక నక్సల్స్కు సంబంధించి ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్లో ఏరివేత నేపథ్యంలో మావోయిస్టుల చరిత్రలో అతిపెద్ద లొంగుబాటు అంటూ మల్లోజుల వేణుగోపాల్ ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ముందు లొంగిపోయారు. ఇవి ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలు. ముఖ్యంగా కర్నూలులో జిఎస్టీ సంబరాలు ఒక పేరు పెట్టారు ఆదినారాయణ గారు, సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్. నిజంగానే అంత మాట పడవచ్చా super G S T super savings?
Super G S T super savings అనే పదం కొంచెం అతిగా ఉన్నా కూడా, కాకపోతే ప్రస్తుతం భారతదేశం మీద ఉన్నటువంటి బయ బయట దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అమెరికా విధించే ఆంక్షలు, ఇటువంటి ఎగుమతులు లేకపోవడం, అట్లాగే వీటన్నిటి నిమిత్తం ముందు స్వదేశీని ప్రో ప్రోత్సహించి స్వదేశీని వస్తువుల వినియోగం జరిగినట్లయితే దీన్ని మనం తట్టుకోవచ్చు అన్నటువంటి నరేంద్ర మోడీ గారి ఆలోచనలో భాగంగానే జిఎస్టీ సేవింగ్స్ కూడా కొంత చాలా విషయాల మీద జిఎస్టీ తగ్గించి రెండు స్లాబ్లు తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఇందులో వాస్తవంగా ఏంటంటే మనకి ఫారిన్ ఎక్స్చేంజ్, ఫారిన్ కరెన్సీ ఎప్పుడైతే కొంత మటుకు తగ్గిపోయే ప్రమాదం ఉందో దాని నుంచి దేశంలో ఉత్పత్తుల్లో, దేశంలో మార్కెట్లలో తేడా రాకూడదు కనుక ఈ పని చేశారు. దీనివల్ల ప్రజలకి ఏం ఉపయోగం జరుగుతుంది, ప్రజల యొక్క ఎంత మటుకు లాభం జరుగుతుంది, ఏ విధమైన లాభం చేకూరుతుంది అనేది పూర్తి స్థాయిలో అవగాహన ప్రజలకి లేదనే చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు రేట్లు తగ్గినాయి, కానీ ఇక్కడ సమస్య ఏంటంటే స్వదేశీ ఏదో ప్రజలే తెలియడంలే.
ఓకే. ఉమ్,
ఇప్పుడు మనం జస్ట్ ఉదాహరణకి నాలుగైదు పేస్టులు ఉన్నాయి. ఇప్పుడు కాల్గేట్, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ వాళ్ళది కాల్గేటు, లేదా అన్నపూర్ణ సాల్ట్ అనేది ఉంది.
ఉమ్, ఉమ్.
పేరు చూస్తే అన్నపూర్ణ అన్నపూర్ణ ఇది మంది అనుకుంటాం, కానీ దాని యొక్క మల్టీనేషనల్ కంపెనీ అది.
అన్నపూర్ణ అది అది మల్టీనేషనల్.
అదే టాటా సాల్ట్ అంటే టాటా ఇండియా వాడిది. మనం మనకి ఇన్ని ఇన్ని కొన్ని విషయాలు తెలియవు.
ఓకే. ఆ.
అలాగా మన స్వదేశీని ప్రోత్సహించడంలో భాగం ఒకటి, ఆత్మనిర్భర్లో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే ఈ అవగాహన కార్యక్రమం అనేది నిజంగా చాలా మంచి విషయం, అందరికీ తెలియనటువంటి విషయం, తెలియజేసినటువంటి.
ఉమ్, ఉమ్,
ఇంకొక విషయం ఏంటంటే ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి రైల్వేలో ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, అలాగే డేటా సెంటర్ కానీ, లేకపోతే కర్నూలులో ఇండస్ట్రియల్ పార్కులు కానీ, అట్లాగే రోడ్లు అభివృద్ధికి కానీ, మౌలిక వసతులకి రోడ్లు ఏమంటారు ఇప్పుడు ఉన్నటువంటి రోడ్లు ఆ సిక్స్ లైన్ చేయడం, వెడల్పు చేయడం, ఎటువంటి ప్రాజెక్టులు అన్ని శంకుస్థాపన కోసం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరిస్తూ ముఖ్య ప్రధానమంత్రి గారు స్వాగత రావడం అనేది చాలా మంచి పరిణామం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్, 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 ఉమ్.
మౌలిక వసతులు ఏర్పడితేనే ఇండస్ట్రీలు వస్తాయి.
అదే గారు, మీరు రెండు స్లాబ్లు తగ్గించామని చెప్పారు. అంటే గతంలో మూడు స్లాబ్లు, మూడు స్లాబుల పేరుతో దోచుకున్నంత దోచుకొని ఇప్పుడేదో బర్నాయిలు పోస్తున్నారు అనేది ప్రతిపక్షాల ఆరోపణ.
అవును, అంటే జిఎస్టి
అంటే మీరే గాయం చేసి మీరేదో ముందు పోతే ఏదో పూశారని.
అంటే ఇప్పుడు ఫారిన్లో కొన్ని విధానాలు చూస్తే నలభై శాతం ఇప్పుడు ఒక ఉద్యోగస్తులు అమెరికా, బ్రిటన్ కొన్ని దేశాల్లో చూస్తే ఉద్యోగస్తులు సంపాదించినటువంటి దానికి కూడా నలభై శాతం ట్యాక్స్ కట్టవలసిన పరిస్థితి ఉంది.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
దానికంటే ఇది బెటరే కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏమంటారు, ప్రభుత్వ ప్రభుత్వమే డైరెక్ట్గా శాలరీ ఇచ్చేటప్పుడు దాన్ని మింగే బదులు ఇప్పుడు మనకి ప్రాంతీయంగా అభివృద్ధి చెందాలంటే మౌలికంగా కూడా పుడతానే బిడ్డ పెద్దవాడవలేడు, నేర్చుకోలేడు.
ఉమ్, ఉమ్.
మనం అంతకుముందు వ్యాట్లో చాలా బాధలు పడ్డాం, అది అందరికీ తెలిసినాయి.
ఓకే. ఉమ్, ఉమ్,
దాని తర్వాత జిఎస్టీ వచ్చిన తర్వాత కొంత మటుకు బాధలు తగ్గినాయి.
ఉమ్.
ఇప్పుడు జిఎస్టీ తగ్గించిన తర్వాత ఇంకొంచెం బాధలు, రేపు ఇంకొంచెం తగ్గవచ్చు. ఇది అభివృద్ధి పరిణామంలో క్రమంగానే అభివృద్ధి పరిణామ క్రమంగానే చూడాలి. కానీ దీన్ని దోచుకున్నారు దాచుకున్నారంటే అంతకుముందు వ్యాట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉంది, వాళ్లే కదా అనేది ఇప్పుడు.
అవును. అంటే జిఎస్టీ రేటు స్లాబ్ రెండు కుదించడం మూలంగా ఎనిమిది వేల కోట్లు ప్రభుత్వానికి నష్టం, ప్రజలకు లాభం అని చెప్పి చెప్తున్నారు. అదే దేశం మొత్తం మీద కొన్ని లక్షల కోట్లు ఏదో ప్రజలకు లాభం జరుగుతుంది అని కాంగ్రెస్ వాదన ఏమంటే ఇన్ని లక్షల కోట్లు గత కొన్ని సంవత్సరాలుగా ఈ గవర్నమెంట్ దోచుకుందా అనేది వాళ్ళ ప్రశ్న.
అవును నిజమే, డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారు, పదకొండు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి పరిపాలన చేసింది.
ఆ. ఉమ్, ఉమ్,
మరి డెబ్బై సంవత్సరాల్లో వాళ్ళు ఎంత దోచుకున్నారు ప్రజలు కూడా ఆలోచించాలి కదా అనేటప్పుడు
ఉమ్, ఉమ్, సరే, కాంగ్రెస్ ఆరోపణ మరొకటి ఏమంటే, ట్రంప్ ఈ మధ్య కూడా శాంతి సదస్సు జరిపారు గాజా ఇజ్రాయెల్కి సంబంధించి. ఆ శాంతి సదస్సులో కూడా ట్రంప్ ఏమన్నాడంటే, నేను భారత్ పాకిస్తాన్ హెచ్చరించాను, రెండు వందల శాతం సుంకాలు విధిస్తానని, భయపడి యుద్ధాన్ని విరమించారు అని. అంటే ట్రంప్ జోక్యంతో యుద్ధాన్ని విరమించారని పదే పదే చెప్తున్నాడు ఆయన. ఈ మధ్య కూడా చెప్పాడు. ఎందుకు మోదీ ఖండించడు అనేది వీళ్ళ వాదన.
మన దే మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే మనం యుద్ధం చేయవలసి వస్తే టూ పాయింట్ ఫైవ్ వార్ చేయాల్సి వస్తుంది అనేది మనకున్నటువంటి ఆర్థికవేత్తలు, యుద్ధ నిపుణులు చెప్పేటటువంటి విషయం. పాకిస్తాన్, చైనా ఏదో మన శత్రువులు, శత్రువుతో పోరాటం రెండైతే అంతర్గత కలహ అనుకూలవాదులతో, విదేశీ అనుకూలవాదులతో మా వారితో ఈ విమర్శలు ఎదుర్కోవటం చాలా పెద్ద సమస్య. నిజంగా కూడా పాకిస్తాన్ యుద్ధం మనం చేసినటువంటి తీరును ప్రపంచం నివ్వరపోయి భారతదేశం నుంచి యుద్ధ పాఠాలు నేర్చుకోవాలి అని వాళ్ళ ఆసక్తి చూపుతూ ఎయిర్ ఫోర్స్కి, అట్లాగే మన మిసైల్స్కి మంచి డిమాండు, మంచి ఆదరణ, అలాగే మాకు ఇవ్వండి అని చెప్పి మార్కెటింగు, ఇవన్నీ జరుగుతున్న పరిణామంలో కూడా మనం ట్రంప్ చెప్పాడు ఆపాము అనుకోవడం హాస్యాస్పదం.
ఓకే.
నిజంగా కూడా ఏమి ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధ, రష్యా యుద్ధం జరుగుతుంది, చెయ్యొద్దనే మన మోడీ గారు కూడా చెప్తారు, యుద్ధం నుంచి ఇబ్బంది అండి అని. వింటారా వినరా అనేది వాళ్ళ వ్యక్తిగతం. నేను చెప్పాను, నేను చెప్పబట్టి ఆగిపోయింది అని ఆయన అవివేకంతో మాట్లాడవచ్చు ట్రంప్ గారు. కానీ మనకి పాకిస్తాన్ డీజీఎంఓ సరెండర్ అయ్యి మా వల్ల యుద్ధం ఆపండి, ఇరు దేశాల మధ్య యుద్ధం జరిగేటప్పుడు తెలిసినటువంటి విధానమే D G M Os, director general of military operations, వీళ్ళు హాట్ లైన్లో మాట్లాడుకోవటం, ఏదైనా ఆక్షేపణలు ఉంటే మాట్లాడుకోవటం అన్నీ జరుగుతాయి.
అవును.
పాకిస్తాన్ డీజీఎంఓ కోరినంత మాత్రాన మనం ఆపరేషన్ సింధూర్ని హోల్డ్లో పెట్టాం.
ఓకే.
ఇప్పటికీ కూడా ఆపరేషన్ సింధూర్ హోల్డ్లోనే ఉంది కానీ ఆపినట్లు కాదు. ఏ నిమిషమైనా పాకిస్తాన్ కయ్యం కాలుకు కాలు దువ్వినట్లయితే మరలా ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అవుతుంది. అందుట్లో ఏ విధమైనటువంటి ఇది లేదు.
ఓకే.
ఎందుకంటే మనకి విదేశీ మంత్రి కానీ, లేకపోతే హోంమంత్రులు కానీ, లేకపోతే మన మిలిటరీ అధికారులు కానీ చెప్తున్నారు ఆపరేషన్ టూ పాయింట్ జీరో అనేది ఏ నిమిషమైనా స్టార్ట్ అవ్వచ్చు అని చెప్పి.
ఓకే.
ఇప్పుడు మరి ట్రంప్ చెప్పింది ఆగింది ఎక్కడ మరి నాకు అర్థం కాలే. అది నింద వేయడానికి ఏదో బీజేపీ గవర్నమెంట్కి ఏదో మోడీ గారికి ఫేమ్ రాకుండా చేయడానికి తప్పితే, ఇప్పుడు ట్రంప్ గారు అన్ని ఆంక్షలు పెట్టారు, రెండు వందల శాతం సుంకం విధిస్తామన్నారు. మరి భారతీయులు ఎక్కడ భయపడలేదు. హెచ్ వన్ బి వీసాలకు సంబంధించినటువంటి విపరీతంగా పెంచేశారు. పెంచేస్తే అక్కడ వాళ్ళ కోర్టులోనే అది ఆక్షేపించారు. కానీ వాళ్ళ అమెరికా ఫెడరల్ కోర్ట్స్ అవే ఇంత వీస్తే ఆర్థిక అభివృద్ధి దెబ్బతింటుంది, ఇది కరెక్ట్ కాదు, రూల్స్కు వ్యతిరేకం అని చెప్పి వాళ్ళ రాజ్యాంగంలోనే వ్యతిరేకత జరుగుతుంది. కానీ మనమేమి అనలేదు కదా.
ఓకే సరే, మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర సీఎం ముందు లొంగిపోయారు.
ఇప్పుడు ప్రభుత్వం చెప్పేది ఏమంటే మావోయిస్టుల ప్రభావం మూడు జిల్లాలకి పరిమితమైంది, అసలు మావోయిస్టులు దాదాపు వేరి వేశామని మాట వాళ్ళు.
గతంలో మనం చూసుకుంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ నుంచి మహారాష్ట్ర, బీహారు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇలాగా నేపాల్ బార్డర్ వరకు రెడ్ కారిడార్ వేయాలనేది అప్పట్లో వాళ్ళ యొక్క వ్యూహంలో భాగంగా దండకారణ్యము అలాగా వాళ్ళు విస్తరించారు. వాస్తవంగా కూడా ఆపరేషన్ కగార్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మావోయిస్టు ప్రాబల్యం పూర్తిగా పడిపోతూ వచ్చింది, వాళ్ళకి ఉనికి లేకుండా పోయింది. రెండవది, ప్రభుత్వం యొక్క సిన్సియర్ ఎఫర్ట్ వల్ల మాత్రమే ఇది సాధ్యమైంది.
ఓకే.
ఇక మల్లోజుల కోటేశ్వరరావు గారి లొంగుబాటు విషయానికి వస్తే, ఈ తుపాకీ గొట్టం ద్వారా సామ్రాజ్యం మనం ఏదో రాజ్యాధికారం సాధించవచ్చు అని ఆ సిద్ధాంతాన్ని నమ్మి వాళ్ళు ఇప్పుడు ఇంత మటుకు కాల్చినటువంటి, చంపినటువంటి అమాయకులైనటువంటి ఇన్ఫార్మర్ల పేరుతోటో రాజకీయ నాయక కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా చంపేశారు కదా ఛత్తీస్గఢ్లో.
అవును అవును.
అలాగా మరి వీళ్ళందరికీ ఏం సమాధానం చెప్పాలి? వాళ్ళ అరవై సంవత్సరాల తర్వాత నేను ఇన్ని తప్పులు చేశానని చెప్పి ఈ ఒప్పుకో ఒప్పుకోలు <laughs> జరిగినంత మాత్రాన ఆ జరిగినటువంటి ఇవేమీ కావు కదా, ఏమంటారు, తిరిగి రావు కదా.
అక్కడ ఆంజనేయ గారు నక్స మావోయిస్టులు చంపారు అంటే వాళ్ళు ముందు చెప్తున్నారు, మేము సాయుధ పోరాటం చేస్తాము, సాయుధ పోరాటం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది అనేది. అంటే వాళ్ళు ఏం చెప్పారో అది చేశారు, ఆ సిద్ధాంతం తప్ప ఒప్ప తర్వాత. కానీ ప్రభుత్వం చట్టబద్ధంగా పరిపాలించాలి.
అవును,
కానీ చట్టబద్ధంగా పరిపాలించాల్సిన ప్రభుత్వాలు మరి బోటకు ఎన్కౌంటర్ చేయటాన్ని ఏమనాలి?
బూటకపు ఎన్కౌంటరు అనే దానికి ఒక చిన్న విషయం అండి. ఇప్పుడు మనకెక్కడా అవకాశం లేదు ఏంటి వ్యవస్థల్లో దూరడానికి కానీ వాటిని కంట్రోల్ చేయడానికి కానీ, ప్రజలు చనిపోతుంటే వాటిని ఆపడానికి ఈ నక్సల్ మూమెంట్లో స్టార్టింగ్లో అంటే వారి యొక్క ఆనుపానాలు తెలుసుకోవటానికి మరి అవకాశాలు లేనప్పుడు భయపెట్టడానికి ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళనే చేశారు కానీ ఎవరినన్నా చేశారా?
ఓకే.
ఎవరిని చేయలేదుగా.
అంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలు చట్టబద్ధంగా పరిపాలించాలి కదా. అంటే చట్టం ఏదైతే నిర్ణయిస్తుందో ఆ సెక్షన్స్ ప్రకారంగా శిక్షించాలి కదా. మరి వీళ్ళని ఆపరేషన్ కగారు పేరుతో వెంటాడి వేటాడి మరి వందలాది మంది మావోయిస్టుని ప్రభుత్వం హత్య చేయటంగా భావించకూడదు దాన్ని, ఎన్కౌంటర్లని.
గతంలో లొంగిపోమని ఎన్ని అవకాశాలు ఇచ్చారు సార్?
ఓకే.
గతంలో లొంగిపోయినటువంటి వాళ్ళందరికీ పునరావాసం కల్పించారు. వారికి వారి తల మీద ఉన్నటువంటి వారు చేస్తున్న హింసలకు సంబంధించి వారికి విధించిన రివార్డులు వాళ్ళకే ఇచ్చారు. తిరిగి జనజీవన స్రవంతిలో కలవడానికి సరైన అవకాశాలు ఉన్నాయి, వాళ్ళకి లోన్లు ఇవన్నీ ఇప్పించారు. ఇవాళ జనజీవన స్రవంతిలో మాజీ నక్సల్స్ చాలామంది ఉన్నారు కదా, మరి వీరెందుకు వీడలేరు? మరి వీడలేదు, హింస చేస్తున్నారు. మరి ప్రజలను ఎలా రక్షించాలి? ప్రభుత్వం ఏం చేయాలండి?
అంటే ఉగ్రవాదాన్ని పోషించారని చెప్పుకుని పాకిస్తాన్తో మనం చర్చలు జరుపుతాము. కానీ భారతదేశంలో ఉండి వాళ్ళ సిద్ధాంతం కోసం సాయుధ పోరాటం చేస్తున్నటువంటి మావోయిస్టులు చర్చలు చేస్తామన్న అన్నప్పటికీ, చర్చలకు సిద్ధం అన్నప్పటికీ కూడా ఎందుకు ప్రభుత్వం అంగీకరించలేదు అనేది కదా.
చర్చలకి సిద్ధం, గతంలో
అంటే పాకిస్తాన్తో చర్చలు సిద్ధం మీరు, కానీ దేశంలో ఉన్నటువంటి మావోయిస్టులతో చర్చలు సిద్ధం కాదు మీరు.
ఒక్క నిమిషం ముందు చర్చల కోసం అని చెప్పి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చారు నక్సలైట్.
ఓకే
మరి ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో చర్చలు చేశారు. రాజశేఖర రెడ్డి గారి చర్చల తర్వాత హింసాత్మక విధానాలు జరగలేదా? నక్సలైట్లు ఎవరిని ఎన్కౌంటర్లు చేయలేదా? మరి ప్రభుత్వం పాటించిన ఆహ్వానించినటువంటి చర్చలు వాళ్ళు పాటించిన నీతి ఏంటి? ఇకపోతే పాకిస్తాన్ యొక్క మన దేశ దౌర్భాగ్యంలో ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే పాకిస్తాన్ విడగొట్టడమే మతపరంగా విడగొట్టారు. ఆ రోజు ఉన్నటువంటి నెహ్రూ, గాంధీ వీరు చేసిన తప్పిదాల వల్ల ఇవాళకి కూడా బాధపడుతున్నాం మనం. అవిభాజ్యమైనటువంటి భారతదేశాన్ని మతం పేరుతో రెండు ముక్కలు చేసి ఆ మతాన్నే కొన్ని పార్టీలు ఓట్ బ్యాంక్గా మార్చుకుని ఆడుతున్నటువంటి రాజకీయ
చెప్పి నిజమైనా కూడా కలిసి ఉండి కలహించుకునే కంటే కలిసి ఉండి మీరు పోట్లాడుకోవటం కానీ ఇది హ్యాపీ కదా. ఆ దేశం విదేశం వేరు వేరుగా ఉంటాం.
అంటే పాకిస్తానా? పాకిస్తాన్లో
అవి చెప్పేది ఏంది, ముస్లిం మతోన్మాదం. సరే, పాకిస్తాన్ భారత్ కలిసి ఉంటే ఇంకా మరింత మతోన్మాదం పెచ్చుమీరిపోయేది కదా. మీ భాష చెప్తాను నేను, ఇది హాయి కదా. అది పాకిస్తాన్ భారతదేశం రెండు స్వతంత్ర దేశాలుగా ఉండి అభివృద్ధి కావటం అనేది
పంతొమ్మిది వందల ముప్పై నలభై మధ్యలో ఖిలాఫత్ ఉద్యమం అని భారతదేశంలో బిగినైంది. ఈ ఖిలాఫత్ ఉద్యమము ఇరాన్లో ముస్లిమ్స్ మీద అరబ్బులు అరబ్బులకి ఇరాన్లో ఉన్నటువంటి ముస్లిం వేరే కమ్యూనిటీ మధ్యలో బిగినైంది. అప్పుడు ఇరాన్కి సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి మధ్యలో జరిగినటువంటి దానికి ఆలోచన ఉండో లేక మన ప్రియతమ మహాత్మా గాంధీ గారు ఖిలాఫత్ ఉద్యమానికి ఇందులో కూడా భారతదేశంలో కూడా ఇది ఇచ్చారు, ఏది మద్దతు ఇచ్చారు. అప్పుడే స్టార్ట్ అయింది మనకున్నటువంటి సమస్య ఏంటి అనేది. ఏమంటారు, ఖిలాఫత్ ఉద్యమం వల్ల ముస్లింలు ఏకమవడము, మేము అరాచకాలు చేయడానికి అవకాశం ఉంది అని గమనించడము, దాన్ని మైనారిటీని ఒక అస్త్రంగా మలుచుకోవడానికి రాజకీయ నాయకులకి రాజకీయ వినియోగానికి వాడుకోవడానికి ఈ అవకాశం ఉందని చెప్పి తెలిసిన తర్వాత దాన్నే ఓ ముస్లిమ్స్ అయితే ఇక్కడ యూనిటీ అవుద్దన్న విషయం తెలిసిన తర్వాతనే మహమ్మద్ అలీ జిన్నా, ఏదైతే గుంటూరు సంబంధించినటువంటి మహమ్మద్ అలీ జిన్నా, ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తి, మాకు ప్రత్యేకమైనటువంటి దేశం కావాలి అని చెప్పి మహాత్మా గాంధీ గారిని అడగడం, ఇవన్నీ జరిగినాయి. ఇందులో భాగం ఏంటంటే రాజకీయ నాయకులకి రాజకీయ అప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ముస్లిమ్స్ వాడుకుంటున్నారే తప్పితే ముస్లిమ్స్ యొక్క అభివృద్ధి కోసం కానీ దేనికోసం వారి యొక్క ఉన్నతికి పాటుపడ్డటువంటి దాఖలాలు ఎక్కడా లేవు.
నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది. రెండు వేల పద్నాలుగు వరకు బీజేపీ ఇప్పుడు తరచూ చెప్పే మాట ఏమంటే చరిత్ర వక్రీకరించడానికి వీలుగా కాంగ్రెస్ హయాం అంతా దగా జరిగింది, కాంగ్రెస్ హయాంలో మైనార్టీలకు పెద్దపీట వేశారు, మెజార్టీ హిందూ మతం హిందూ హిందుత్వాన్ని లేకపోతే వీళ్ళని చిన్న చూపు చూశారు.
అవును,
పదే పదే చెప్పే మాటకి మీరు ఇది
పదే పదే చెప్పేదంటే చారిత్రక వాస్తవాలే కదండి. ఇప్పుడు మనకి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి, సారీ పదిహేను కాదు, ఈ డెబ్బై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఈ మెకాలే విద్యా విధానము భారతదేశంలో ఒకప్పుడు బ్రిటిష్ వారు లేరు, అంతకుముందు మొఘలాయులు లేరు, మరి మహమ్మదీయులు మొఘలాయులు సోకాళ్ళు వీళ్ళు లేరు. మరి ఇప్పుడు మనకి ఎందుకని మనం వారి పాఠాలు చేర్చుకుంటున్నాం?
ఓకే
ఇప్పుడు అక్బరు లేకపోతే బాబరు లేకపోతే టిప్పు సుల్తాను వీళ్ళందరూ వీళ్ళ పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఏమిటి? మన పాత చరిత్ర, మన యొక్క సనాతన ధర్మం, సనాతనమైనటువంటి చరిత్ర. ఇవాళ ఏ పాఠశాలలో భగవద్గీత చెప్తున్నారు? ప్రపంచవ్యాప్తంగా ప్రామాణిక గ్రంథంగా వెలువడుతుంది భగవద్గీత. అటువంటి భగవద్గీతలో భగవద్గీత భారతం చదవండి, మనిషి యొక్క ఏమంటారు ఉన్నతికి ఉపయోగపడుతుంది. భారతం చదివినంత మాత్రాన్ని సమాజం మీద బలమైన అవగాహన వస్తుందని చెప్పేసి వాళ్ళ ఐఏఎస్, ఐపీఎస్ ఈ పెద్ద పెద్ద ఇంటలెక్చువల్స్ కూడా చెప్తున్నారు దానికి.
ఓకే
భగవద్గీతను పాటించండి, భగవద్గీత కోర్టులో భగవద్గీత పైన ప్రమాణం చేయిస్తాం. మరి భగవద్గీతను ఎంతమంది అనుసరిస్తున్నాం? భగవద్గీత ఎంతమంది ఎన్ని స్కూళ్ళలో చెప్తున్నారండి?
సార్, ఇప్పటికే మీరు నెహ్రూ మీద ఒక ముద్ర వేశారు. ఇప్పుడు గాంధీని అంటే గాంధీని పూర్తిగా ముద్ర వేయడానికి భయపడుతున్నట్టుంది. ఎందుకంటే గాంధీకి జనంలో ఒక ఇమేజ్ ఉందని, అంటే గా అంటే క్రమేణా గాంధీ ఇమేజ్ కూడా జనంలో వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరిని అవసరం దేశద్రోహులు కూడా ప్రకటిస్తారు మీరు.
<laughs> మేము దోషద్రోహులుగా ప్రకటించవలసిన అవసరం ఒకళ్ళు ఒకళ్ళు
ఇప్పటికీ నెహ్రూని బాగా విమర్శిస్తారు ప్రతి దాంట్లో. అంటే నెహ్రూ చేసిన పాపం ఏదో భారతదేశాన్ని వెన్నాడుతున్నట్టుగా మీరు చెప్పే మాటలు.
ఒకళ్ళు ఇవాళ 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 కొన్ని సైద్ధాంతికపరమైన విభేదాలు తప్పితే వ్యక్తిగతమైన భారతీయ జనతా పార్టీకి ఏ వ్యక్తిని ద్వేషించడం ఉండదండి.
ఓకే.
ఆ రోజు మన కాశ్మీర్ రాజా హరిసింగ్ గారు, అయ్యా నేను మీ ఇండియాలో కలుస్తానని చెప్పి లెటర్ రాసినప్పుడు దాన్ని తీసుకెళ్లి ఐక్యరాజ్య సమితి పరిధిలో ఏం చేయాలని పెట్టినటువంటి మహానుభావులు ఎవరు? పాకిస్తాను ఈరోజు కాశ్మీర్ భారతదేశానికి తలమానికమైనటువంటి కాశ్మీర్ని నెత్తి మీద అదే ఒక భాగం ఇచ్చి అది ఆ పాకిస్తాన్ ఆక్యుపై చేసుకోవడానికి ఉన్నటువంటి కారణమైన పరిస్థితులకు కారణం ఎవరు? ఈరోజు భారతీయ ప్రజలు పడుతున్నటువంటి బాధలు ఏమిటి? ఆర్టికల్ థర్టీన్ ఎందుకు ఇంప్లిమెంట్ చేశారు? మా రాజ్యాంగంలో హిందువులకి తప్ప మిగతా అన్ని మతాలకి సంబంధించినటువంటి సెక్యూర్డ్ చేశారు. మరి భారతదేశంలో మేజర్ ముస్లిమ్స్, మేజర్ కమ్యూనిటీ హిందువులు. ఒక్క హిందువులకు భారతదేశం తప్పితే ఏ దేశము లేదు ప్రపంచంలో.
ఓకే.
మరి మనం మతవాద రాజ్యం సాధించకపోయినప్పటికీ కూడా హిందువులకు ఉండేటటువంటి ప్రామాణిక ప్రాధాన్యత ఏది?
హిందూ దేవాలయాలు కానీ హిందూ ఆస్తులు కానీ పరిరక్షణకి ఎటువంటి చట్టాలు ఉన్నాయి? అలాగే మైనారిటీలు ముస్లిమ్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ చట్టాలు ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు మొత్తం ఇవే కదండి ఆర్టికల్లో భారత రాజ్యాంగంలో.
అంటే భారతదేశంలో ఏదో మంచి జరిగింది అంటే బీజేపీ పాలనలో, ఏదో నష్టం జరిగింది అంటే కాంగ్రెస్ వాళ్ళ పాపం.
మంచి ఎవరి మంచి జరిగినా ఇప్పుడు మహాత్మా గాంధీ గారు ఉన్నారు, స్వదేశీ ఉద్యమం స్టార్ట్ చేశారు, అది మంచిదే.
ఓకే.
చేనేత ఉడికారు, రాట్నాలు ఉడికారు, అది దేశ స్వదేశీ. ఇవాళ మేము అనుసరిస్తుంది అదే కదా. నరేంద్ర మోడీ గారు స్వదేశీ స్వదేశీ ఇంటింటా స్వదేశీ అనే నినాదం పట్టురావడానికి ప్రేరణ ఆ రోజు మహాత్మా గాంధీ చేసినటువంటిదే కదా ఉప్పు సత్యాగ్రహం.
ఓకే.
మన దేశం ఉప్పు మీద ట్యాక్స్ కట్టడం అనేది మంచిని మంచిగానే చూడాలి, చెడుని చెడుగానే చూడాలి. అభిప్రాయ భేదాలకి వ్యక్తిత్వాలకి అంటగట్టడం అనేది సరైనది కాదు.
సార్, నిన్న మంత్రి లోకేష్ ఒక మాట అన్నారు, గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ రూపురేఖలు ఎలా మార్చిందో ఇప్పుడు గూగుల్ విశాఖ రూపురేఖలు మార్చబోతుంది అని. నిజమేనా మాట?
ఇది నిజమే. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీని డెవలప్ చేసి అక్కడ వసతులు ఏర్పాటు చేసి సాఫ్ట్వేర్ కంపెనీలు రావడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పాటు చేసి వాటికి యొక్క ప్రోత్సాహకాలు ఇచ్చి సాఫ్ట్వేర్ రంగాన్ని హైదరాబాద్లో బలమైన బలంగా నిలబెట్టినటువంటి వ్యక్తుల్లో ప్రముఖుడు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
మరి అటువంటి విజన్ ఉన్నటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో సరే లోకేష్ బాబు గారు అన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అంటే బాగుండదు, లోకేష్ బాబు గారు అన్నారేమో, కానీ వాస్తవంగా Visakhapatnam Google data centre so called ఇది వచ్చినట్లయితే ఇంకా మరిన్ని కంపెనీలు వస్తాయి. ఇంకా మరిన్ని కంపెనీలు IT కంపెనీలు ఎక్కువగా వస్తే వైజాగ్ కూడా మనం ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళే పని లేకుండా మన రాష్ట్రంలోనే మన రాష్ట్రానికే తలసరి ఆదాయం పెరిగేటటువంటి అవకాశం మెండుగా ఉంది. అక్కడ అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు, పది మందికి ఉద్యోగాలు, పది మంది కాదు, వందలాది మందికి ఉద్యోగాలు దొరికేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ నిజంగా కూడా వాస్తవంగా జరగాలి అంటే ఇంకా చాలా ఎఫర్ట్ పెట్టాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం కనీసం మరొక దఫా మరొక దఫా ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు అన్న విజయం సాధించి ప్రజల మధ్యలో ఉన్నట్లుగా ఉండేటట్లుగా ఉంటే మాత్రమే మనం ఇవన్నీ సాధించగలం.
సరే, మరోవైపు వైసీపీ మంత్రులు మాజీ మంత్రి అమర్నాథ్, మాజీ ఎంపీ భరత్లు చెప్పే మాట ఏమంటే గూగుల్ డేటా సెంటర్ మూలంగా ఉద్యోగాలు రావు, ఇదంతా ఊతరగొట్టే వ్యవహారం అని చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ విషయంలో ఏం జరిగిందంటే, గూగుల్ డేటా సెంటర్ వాళ్ళు మనకి అయ్యా మా మా రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ వద్దు, మాకు సెంట్రల్ గవర్నమెంట్ ప్రొటెక్షన్ కావాలి అని అడుగుతున్నారు.
ఎందుకు అడిగారు వాళ్ళు? ఇప్పుడు సిఐఎస్ఎఫ్ ప్రొటెక్షన్ ఇస్తుందని కేంద్ర ప్రభుత్వం కూడా దానికి సమ్మతించి మీరు డేటా సెంటర్ పెట్టుకోండి, కాకపోతే
అంటే ఏ ప్రభుత్వం వచ్చిన ఇబ్బంది ఉండకూడదని వాళ్ళ ఆలోచన.
ఇప్పుడు గతంలో మూడు రాజధానులు లేకపోతే ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉందో, ఈరోజు రాష్ట్రంలో ఉన్న అత్యాయిక పరిస్థితికి, ఆర్థిక పరిస్థితి పూర్తిగా లేమిడితనానికి వారు వారు అనుసరించిన విధానాలే కారణం అనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. ఈరోజు మనం అనుభవిస్తున్న కరెంటు ఛార్జీలు కానీ, రైల్వే ఛా బస్ ఛార్జెస్ పెంపు కానీ ఇవన్నీ కూడా మరి ఇంత బాధాకరమైన పరిస్థితుల్లో ఉంటే మన దేశాన్ని, మన రాష్ట్రానికి కొత్తవాడు రావాలంటే నమ్మేటటువంటి, పారిశ్రామికవేత్తలు రావాలంటే నమ్మేటటువంటి పరిస్థితి లేకుండా చేసినటువంటి గత ప్రభుత్వము ఈరోజు అభివృద్ధికి ఇష్టం లేదు కాబట్టి అటువంటి మాటలే అంటారు. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఒక్కటి వస్తే గూగుల్ డేటా సెంటర్ ఒక్కదాంతో కాదు కదా, రహేజా మొన్ననే మాట్లాడుకున్నాం, రహేజా వాళ్ళతోటి, అలాగే మిగతా కొన్ని కంపెనీలు వస్తాయి సికింద్ర వైజాగ్ అని చెప్పేసి అన్ని. ఇప్పుడు మొట్టమొదటిగా ఒక కంపెనీ వస్తే మనకి ఇప్పుడు కియా కార్ల షోరూము అప్పుడెప్పుడు అనంతపూర్లో వచ్చింది. ఇవాళ అనంతపూర్ కియా కార్ల షోరూమ్ చుట్టూ ఎంత అభివృద్ధి చెందింది, అలాగే ఎంతమందికి జీవనోపాధి దొరికింది, ఉద్యోగాలు వచ్చినాయి, వారి యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయా లేదా అనేది ఒకసారి చూసి మాట్లాడాలి.
ఓకే. సరే, చంద్రబాబు నాయుడు నిన్న ఒక మాట అన్నారు, సంక్షేమ పథకాల అమలు తీరును పరిశీలించేందుకు నవంబర్ నుండి క్షేత్రస్థాయి పర్యటన అని. ఇది అర్థమవుద్ది కదా. ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు, ఇచ్చేటప్పుడు సంబంధిత మంత్రి ఉంటాడు, అధికారులు ఉంటారు, క్షేత్రస్థాయి అధికారులు ఉంటారు. ఈ పథకాల అమలు ఎప్పటికప్పుడు సమీక్షించుకోవచ్చుగా. నవంబర్ నుంచి పర్టికులర్గా మరలా క్షేత్ర పర్యటన ఏంది?
ఇందులో చిన్న లాజిక్ అండి. రెండు వేల పద్నాలుగుకు ముందు అప్పుడు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంటు మన చంద్రబాబు నాయుడు గారు మహిళలకనే పదివేలు డబ్బులు కూడా ప్రకటించారు.
అవును.
కానీ ప్రభుత్వం మరలా తిరిగి రాలే. ఆ రోజు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, రాజకీయ వాతావరణం ప్రభావంగా రాలేదు.
అవును.
అంటే మనం ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకి ఎంత మటుకు సంతృప్తి పరుస్తున్నాయి అనేది తెలుసుకోవాలన్నటువంటి సదుద్దేశమే కానీ ఇందుట్లో వేరే ఉద్దేశమే లేదు. యంత్రాంగం అంతా చక్కగా పనిచేస్తేనే పథకాలు పూర్తిగా కింద స్థాయి వాళ్ళకి అందుతాయి.
ఓకే.
కానీ యంత్రాంగం పనిచేసినా కూడా ప్రజల యొక్క సంతృప్తి ఎలా ఉంది అనేది తెలుసుకోవడం అనేది ముఖ్యమైన విషయం. ఏ రాజకీయ పార్టీ అయినా దాని యొక్క ఉనికిని లేదా కాపాడుకోవాలంటే ప్రజల యొక్క సంతృప్తి ఎలా ఉంది అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. మనం ఒక పథకం ఇచ్చాము, అది దుర్వినియోగమైందా సద్వినియోగమైందా? అధికారులు ఏంటంటే మేము ఎంతమంది పంపించాం, ఎంతమందికి మీరు చెప్పినటువంటి పథకం అమలుపరిచాం అనడానికే పనికి వస్తారు. కానీ దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంది అనేది రివ్యూ తీసుకున్నా కూడా వాళ్ళు కరెక్ట్గా చెప్తారని మనకు నమ్మకం అండి.
ఓకే. సరే, బెల్ట్ షాపుల మీద పీడీ యాక్ట్లు పెట్టండి, అది ముఖ్యమంత్రి చెప్పే మాట.
సాధ్యపడుద్దా అసలు ఈ మాట?
సాధ్యమే. నాలుగు బెల్ట్ షాపులు నడిపేటటువంటి వ్యక్తుల మీద ఇది పెట్టండి అని అన్నారు.
వైసీపీ ఆరోపణ ఏమంటే సార్ బెల్ట్ షాపు నడిపేదే టీడీపీ వాళ్ళు, కూటమి పార్టీ కార్యకర్తలని,
ఏ ఏ ప్రభుత్వం రన్నింగ్లో ఉంటే ఆ ప్రభుత్వం కార్యకర్తలు నడుపుకుంటారనే
కాబట్టి పీడీ యాక్ట్ ఎలా పెడతారు అని. పెట్టరు అనేది కదా మరి మాట అన్నారు కాబట్టి పెట్టరు అని.
ప్రభుత్వం ఏ ప్రభుత్వం గౌరవం పరిపాలనలో ఉంటే ఆ ప్రభుత్వ కార్యకర్తలకి ఏదో ఒక మరి సహజమే అది ఇవాళ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో.
అవును, వాళ్ళే మద్యం షాపులు నడుపుకుంటారు, సహజం కదా అది. మరి ఆ బెల్ట్ షాపులు నడువు నడుస్తున్నాయి.
కానీ ఇందుట్లో క్లాస్ చెప్పారు కదా, బెల్ట్ షాపులు ఏ విధమైన బెల్ట్ షాపులు అన్నారు, నాలుగు బెల్ట్ షాపులు నడిపితేనే అన్నారు.
ఓకే, మూడు నడుపుకోవచ్చు అంటే మూడు నడుపు మూడు నడుపుకోవచ్చు.
కాబట్టి కాబట్టి తక్కువ చేసుకోవచ్చు. ఇక్కడ భార్య పేరు మీద, భర్త పేరు మీద, పిల్లల పేరు మీద చేసుకోవచ్చు. ఇది ఆపగలిగేటటువంటి విషయం ఏమి కాదు.
అంటే ఏ వ్యక్తికి నాలుగు ఉండకూడదు అంతే, మూడు ఉండొచ్చు.
అయితే ఇందులో ఇందులో ఇప్పుడు వాళ్ళు చేసే ఆరోపణ ఏంటంటే, ఇవాళ క్యూఆర్ కోడ్లు పెట్టారు, ఈ పదిహేను నెలలు క్యూఆర్ కోడ్లు పెట్టకుండా మీరెంత దోచుకున్నారు అని.
అవును.
ఇప్పుడు ఒక దొంగే
ఇప్పుడు మద్యం సీసా మీద బారు కోడ్లు అన్నారు. వాళ్ళు చెప్పేది ఏమంటే వైసీపీ వాళ్ళు ఈ పదిహేను నెలలుగా ఈ బారు కోడ్లు లేవు లేవు కాబట్టి విచ్చలవిడిగా దోచుకున్నారు మద్యం పేరుతో.
అభివృద్ధి ఇప్పుడు అభివృద్ధి ప్ర ప్రణాళికల్లో భాగంగా మనం గతంలో మాట్లాడుకున్న జిఎస్టి మూడు మూడు నాలుగు స్లాబ్లు కాస్త రెండు స్లాబ్లు అయినట్లు ఈ పదిహేను నెలలుగా అది సక్రమంగా పంపిణీ అవుతుంది. వ్యవస్థ వ్యవస్థలను సెట్ చేసుకోవడానికి టైం పట్టింది అనుకోవాలి.
ఓకే.
అదే దోచుకోవాలనుకుంటే ఆ క్యూఆర్ కోడ్ కూడా పెట్టరు కదా. ఇప్పుడు ఒక క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అది ఏ ఏ బ్రాండు ఏ రోజు తయారైంది కాదు, ఏ యొక్క ఏది వైన్స్కి ఏ యొక్క ప్రాంతానికి అది పంపబడిందో కూడా మనం తెలుసుకోవచ్చు వాళ్ళ.
ఇప్పుడు క్యూఆర్ కోడ్ల విషయంలో సాక్ష్యం రాస్తుందంటే అధికారంలోకి రాగానే క్యూఆర్ కోడ్ స్కాన్ ఉష్, నకిలీ మద్యం ఆరోపణలు వెల్లువెత్తడంతో విధిలేని పరిస్థితుల్లో మళ్ళీ క్యూఆర్ కోడ్ స్కాన్ ఉత్తర్వులు జారీ చేసిన చంద్రబాబు కూటమి ప్రభుత్వం. పదహారు నెలలుగా క్యూఆర్ కోడ్ స్కాన్ లేకుండా మద్యం అమ్మకాలు జరిపినట్టు ప్రభుత్వం ఒప్పుకో ఒప్పుకోలు. టీడీపీ సిండికేట్ ఆధ్వర్యంలోని మద్యం షాపుల్లో యజమానులు ఆ విధానం అమలు చేస్తారా? ప్రజలు మద్యం ప్రియుల్లో సందేహాలున్నాయి అని సాక్షి రాసింది. ఇంకో మాట కూడా అన్నారు వీళ్ళు. పల్లెల్లో పుట్టగొడుగుల్లా విస్తరించిన బెల్ట్ షాపుల్లో అమ్మకాలపై ప్రభుత్వం మౌనం వహిస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి మద్యం బాటిల్పై ఉన్న క్యూఆర్ ప్రతి మద్యం బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి విక్రయం. ఈ విధానాన్ని కూటమి ప్రభుత్వం ఎందుకు రద్దు చేసిందని మిలియన్ డాలర్ల ప్రశ్న. అది వాళ్ళు చెప్పే మాట.
ఇప్పుడు అందమైన సీసా, మంచి బలమైన రంగు, అలాగే బ్రహ్మాండమైనటువంటి క్యాప్, అన్నీ సీలు కరెక్టే.
ఓకే. ఓకే.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లోపల ఉన్నటువంటి మద్యం ఎవరిది?
ఓకే.
ఎవరైతే ప్రభుత్వ అధికార అధికారంలో ఉన్నారో వారి నాయకులు వారి యొక్క సొంత మందు, వారి బ్రాండ్లు, వారి మాల్టెడ్ స్పిరిట్, గతంలో జరిగినటువంటి వైద్యపరమైనటువంటి మందు తాగినటువంటి వాళ్ళకు వచ్చినటువంటి వైద్యపరమైనటువంటి ఇబ్బందులు, చావులు, ఇవన్నీ కూడా మనం చూసాం.
ఓకే. ఓకే.
ఇన్ని చూసిన తర్వాత కూడా ఈరోజు ఏది కూడా ప్రభుత్వం తయారు చేసేటటువంటి సొంతంగా తయారు చేసేటటువంటి బ్రాండ్లు ఏమి లేవు. అన్నీ ఏదైతే బ్రాండెడ్ కంపెనీలు ఉన్నాయో బ్రాండెడ్ కంపెనీల నుంచే రావడం జరుగుతుంది. బ్రాండెడ్ కంపెనీల నుంచి బ్రాండెడ్ మందు వస్తుంది కాబట్టి అది వా క్వాలిటీ చెక్కింగ్ ప్రభుత్వం బాధ్యత, క్వాలిటీ అమ్మవలసిన బాధ్యత కంపెనీలది. అదే ఒక మందు పలానా మందు తాగి ఇలాగ ఇబ్బంది అయింది లేదా ఏదైనా పొరపాటు జరిగిందంటే ఆ కంపెనీ మీద యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కంపెనీ నష్టపరిహారం చెల్లిస్తుంది, ప్రభుత్వానికి కొంత మటుకు ఊరట లభిస్తుంది. మనం సొంత కంపెనీలు ఎంత సీల్ వేసుకుని ఏది వేసుకుని లోపల మధ్య కల్తీ చేసి మనం అమ్మి మళ్ళా మనమే అడుగుతుంటాం కదా, ఇప్పుడు ఏది పది పదహారు నెలలు క్యూఆర్ కోడ్లు ఎందుకు వేయలేదని. అంతకుముందు బెల్ట్ షాపులు ఇవ్వా, ఒక వ్యక్తి వచ్చి ఒక బెల్ట్ షాప్లో ఒక కేసు అడిగితే అంటే మరిన్ని మందు అడిగితే ఎవరా, మా మద్యం మీద ఏమైనా ఇన్ని షాపులే అమ్మాలి, ఇన్ని షాపులు ఇన్ని ఇన్ని బాటిల్ అమ్మాలి, ఇన్ని బాటిల్ అమ్మకూడదు అనేటటువంటి ఏమన్నా ఇది ఉందా? మరి ఇవన్నీ ఏమీ లేనప్పుడు మనం మద్య సొంతంగా అమ్ముకొని కోట్లు గడించి మద్యం సొమ్ము మీద ఇన్ని స్కాములు బయటపడి ఐపీఎస్ ఐఏఎస్ అధికారులతో సహా దొరికి వేల కోట్లు విదేశాలకు వెళ్ళి, వందల కోట్లు వేల కోట్లు విదేశాలకు వెళ్ళి ఇంత డబ్బు గడించినటువంటి వ్యక్తులు డబ్బు పోయింది కాబట్టి గడించే అవకాశం ఈ ప్రభుత్వంలో కూడా లేదు కాబట్టి ఇటువంటి నిందలేస్తున్నారు తప్పితే ఇందుట్లో ముఖ్యమైన అంశం ఏమన్నా ఉందా?
Thank you sir, విశ్లేషణలో పాల్గొని మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఈరోజు.